హలో అండి, హాయ్ అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇక నాకైతే చెట్లు నాటడం అంటే చాలా ఇష్టం. ఇక ఇంతకుముందు మేము ఉన్నప్పుడు మా పాతింటి దగ్గర చెట్లు నాటడానికి ప్లేస్ అనేది అసలే లేదు. అయినా సరే కొంచెం ప్లేస్లో కూడా కొన్ని మొక్కలైతే నాటాము. ఇక మేము రీసెంట్గా అయితే ఇల్లు తీసుకున్నాము. అక్కడ చెట్ల కోసం అని చెప్పేసి ఇలా కొంచెం ప్లేస్లో ఇలా కట్టించుకున్నాము. ఇది మా మినీ గార్డెన్ అనమాట. ఇక కొన్ని రకాల మొక్కలు అయితే వేసాము. ఈరోజైతే నేను ఈ ప్లేస్లో ఒక మొక్కనైతే నాటబోతున్నాను అనమాట. ఇది పాతింటి దగ్గర నుంచి తీసుకుని వచ్చాము జామ మొక్క. ఆడ చాలా ఉన్నాయి జామ మొక్కలు. ఇక అందులో నుంచి చూసి ఒకటి తీసుకొని వచ్చి ఈరోజైతే ఇక్కడ మా మినీ గార్డెన్లో అయితే నాటబోతున్నాము. ఎందుకంటే చెట్టు అయితే చాలా బాగుంది, మొత్తం కొమ్మలు అనమాట చెట్టుకి. ఇది నాటుదామని చెప్పేసి సమ్మర్ నుంచి దీన్ని కాపాడుకుంటూ వచ్చాము. ఎన్నోసార్లు మేకలు తిన్నావి, తిన్నా కానీ అది మళ్ళీ ఎగిరేసింది అనమాట. చూస్తున్నారు కదా, ఇక వర్షాలు పడుతున్నాయి కదా, వర్షాలు పడేటప్పుడే పెడితే మంచిగా నాటుకుంటుంది మొక్క అని చెప్పేసి ఇంటి దగ్గర నుంచి తీసుకొని వచ్చాము. ఈ వర్షాలు పడేటప్పుడే మొక్కలు నాటుకుంటే మంచిగా ఎదుగుతాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదనమాట జామ మొక్కని ఈరోజైతే మా మినీ గార్డెన్లో అయితే పెట్టబోతున్నాను. చూడాలి ఇంకా ఈ గార్డెన్లో ఏమేమి మొక్కలు పెడదామా అని చెప్పేసి అయితే ఇంకా ఆలోచిస్తున్నాము. ముందుగా అయితే మొత్తం పూల మొక్కలు అనుకున్నాము, కానీ ఒక పండ్ల మొక్క ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి జామ మొక్క అయితే వేస్తున్నాం అనమాట. ఇక మిగతావన్నీ పూల చెట్లు వేస్తాము ఈ ప్లేస్లో. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, జామ మొక్క అయితే నాకు చాలా బాగా నచ్చింది. చెట్టు గింతే ఉన్నా సరే కొమ్మలైతే బాగా వేసిందనమాట. ఎప్పుడైనా చెట్టు పెట్టేటప్పుడు గుంట అనేది కొంచెం లోతుగా తోమి పెట్టేటప్పుడు లోపలికని పెట్టాలన్నమాట. ఎందుకంటే ఈ వర్షానికి మట్టి అటు ఇటు పోతుంది, గుంటలాగా పడిపోతున్నప్పుడు ఏర్లు అనేవి పైకి తేలుతాయి చెట్టు పైన పెడితే. అందుకనే చెట్టుని కొంచెం లోపలికని పెట్టాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ మినీ గార్డెన్లో అయితే మొదటగా జామ చెట్టుని అయితే నాటేసామన్నమాట. నాకు చాలా ఇష్టం మొక్కలు నాటడము. ఇక పూల మొక్కలు ఏమేమి పెట్టాలని చెప్పేసి ఆలోచిస్తున్నాము. చూడాలి ఈ మా మినీ గార్డెన్లో ఎలాంటి పూల మొక్కలు నాటుతామో చూడండి.